సిద్ధు వాళ్ళ ఇంట్లో అందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉండగా తులసి కూడా అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. కానీ సిద్ధు వాళ్ళమ్మ నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా, ఇటువైపు రావద్దని చెప్పానా అని కసరడంతో బాధగా బయటికి వెళ్ళిపోతుంది తులసి. ఇక మనసులో ఆలోచించుకొని ఎలాగైనా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని గుమ్మం ముందే అమ్మవారికి ఎదురుగా అద్దాన్ని నిలిపి అద్దంలో అమ్మవారి ప్రతిరూపానికి వరలక్ష్మి పూజ చేస్తూ ఉంటుంది తులసి. అమ్మవారి పూజలో మధురమైన అమ్మవారి కీర్తన పాడుతూ ఉంటుంది తులసి. ఆ పాటతో మంత్రముగ్ధులైన అందరూ గుమ్మం బయటికి వచ్చి తులసి చేస్తున్న పూజని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే నాగదేవత వచ్చి అక్కడ ప్లేట్లో ఉన్న కుంకుమని తులసి నుదుటిపై పెడుతుంది. అంతేకాదు ఆశీర్వదించినట్టు అక్షంతలు కూడా చల్లుతూ ఉంటుంది తులసిపై నాగదేవత. పంతులు గారు సంతోషించి మీ ఆవిడ చాలా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకున్నారు అని చెప్పగానే సిద్ధు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇప్పుడు కనిష్క ఏం చేయనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.